నా పేరు బెల్లంకొండ ఉపేంద్ర, ఎర్రవరం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. మా ఊరిలో శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి అని మరి కొద్ది నెలల క్రితం స్వామివారు రావడం జరిగినది. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. మూడు నెలల నుంచి శుక్ర, శని, ఆదివారంలో పబ్లిక్ బాగా వస్తున్నారు. మరి వచ్చిన భక్తులకి మరి శుక్రవారం నాడైతే ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల రైసు వండి పెట్టడం జరుగుతున్నది. ఆదివారం, శనివారం కూడా అంతే దగ్గర దగ్గరగా అంతే జనం వస్తున్నారు. మరి వచ్చిన భక్తులందరికీ మన రా- తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసం వస్తున్నారు. స్వామివారి మహిమలు కూడా అంతే ఉన్నాయి. ఆ పెద్దలు కానీ, గ్రామంలో కమిటీలు కానీ అందరం కూడా మరి వచ్చిన భక్తులకు ఏ లోటు లేకుండా భోజనాల సౌకర్యం చేస్తున్నాము. మరి శుక్రవారం అయితే రెండున్నర నుంచి మూడు లక్షలు వస్తుంది. మరి ఇంకా మిగతా రోజుల్లో అయితే లక్ష యాభై వేలు, రెండు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. మరి నిత్యాన్నదానానికి కూడా భక్తులు ఇచ్చే, దాతలు ఇచ్చే డబ్బులతోనే నేను ఈ సౌకర్యాలు చేస్తున్నాము. మరి భక్తులు వచ్చిన భక్తులకు ఇంకా కొన్ని సౌకర్యాలు లోటుపాట్లు ఉన్నాయి. మరి తక్కువ రోజుల్లో ఎక్కువ డెవలప్ అయింది కాబట్టి మేము కూడా సకాలంలో వాళ్ళందరికీ వచ్చిన భక్తులు అన్ని అన్ని సౌకర్యాలు చేయలేకపోతున్నాం. మరి ఇంకా వచ్చే రాబోయే కాలంలో వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు సమకూరుస్తామని మా ఊరి గ్రామం తరపున, మరి మా కమిటీ తరపున, మా అందరి తరపున మేము తెలియజేస్తున్నాం.